యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చిన వారు అనేక మంది స్వస్థపరచబడ్డారు. యేసయ్య దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకున్న వాళ్ళు, మొరపెట్టుకున్న వాళ్ళు, దేవుని పాదాలు పట్టుకుని అడుక్కున్నటువంటి వాళ్ళందరూ స్వస్థపరచబడ్డారు, కార్యాలు పొందుకున్నారు, వారి బిడ్డల జీవితాలు బాగు చేసుకున్నారు, అనేక అద్భుత కార్యాలు వారు పొందుకోగలిగారు. నేను అంటాను, వాటన్ని యేసయ్య జీవించిన 3.5 సంవత్సరాల్లో, నా వైపు చూడండి, యేసయ్య జీవించిన 3.5 సంవత్సరాల్లో ఆయన ఎంతమందిని స్వస్థపరిచాడో, ఎంతమందిని బాగు చేశాడో, ఎంతమంది జీవితాల్లో ఘనమైన కార్యాలు జరిగించాడో, ఆయన ఏ కార్యం చేసినా కార్యానికి ముందు వారిని అడిగిన ప్రశ్న ఒకటే, నీకు విశ్వాసం బాగుపడతావనే విశ్వాసం నీకు చెప్పాలి, బాగుపడతావనే విశ్వాసం నీకు ఉందా? బాగుపడతావనే విశ్వాసం నీకుంటే, నేను బాగుపడతాను, స్వస్థపరచబడతాను అనే విశ్వాసం నీకుంటే, కార్యం జరిగిద్ది నాకు అన్న విశ్వాసం నీకుంటే, మేలు నా దేవుడు నాకు మేలు చేస్తాడన్న విశ్వాసం నీకుంటే, ఈనాడు చాలా మంది చేస్తున్న వారి ప్రార్థనల్లో ఏం కనపడట్లేదంటే, ప్రార్థన అయితే విస్తారంగా చేయగలుగుతున్నారు, కానీ వారు పలుకుతున్న మాటలు ఏం కనపడట్లేదో తెలుసా? విశ్వాసం కాపడట్లా, నమ్మకం కాపడట్లేదండి. పరిపూర్ణంగా నువ్వు దేవుని నమ్మాలి. వాక్యంలో రాయబడినటువంటి మాటలు, చూసి నమ్మిన వాని కంటే చూడక నమ్మిన వాడు వారే దేవుని కార్యాలు చూడగలుగుతారు.